నమస్తే, welcome to Star9 News. మంత్రి నారాయణ పిలుపుతో స్పందించిన యూనియన్ బ్యాంక్ యాజమాన్యం అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభమైన విఆర్ హై స్కూల్ కు తమ వంతు సహాయం 1,20,00,000తో 4 బస్సులను విఆర్సీ హై స్కూల్ కి అందజేసిన బ్యాంక్ అధికారులు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మరికొంత సహాయం అందజేస్తామని హామీ. బస్సులను ప్రారంభించిన కార్పొరేషన్ కమిషనర్ నందన్, బ్యాంక్ అధికారులు.
సార్.
మన ఎక్కడ
మ్యాక్స్లో అప్పుడు విజయవాడలో చేసేవారు.
సార్ వచ్చేసారు మనిషి.
ఈ గ్రౌండ్ అంతా నింపేయండి బాబు.
కొద్దిగా జరగండి అమ్మ, కొద్దిగా జరగండి. పక్కే జరగ, బస్ కట్ట ఉన్నారు మీరు.
Okay sir.
బాబు కొద్దిగా ముందుకు రమ్మా. వీల్స్ సైడ్ ఉన్నారు చూసుకో. డ్రైవర్ గారు
సార్.
కొద్దిగా జరగండి అమ్మ, కొద్దిగా జరగండి. సార్ మీరు పక్కన జరగ, బస్సు కట్ట ఉన్నారు మీరు.
ఓకేనా?
లీడర్.
అందరికీ నమస్కారం. ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి యొక్క సౌజన్యంతో నెల్లూరు నగరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి VR municipal corporation high school వారికి 4 బస్సెస్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద డొనేట్ చేయడం జరిగింది. గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క కలల సౌధం ఈ VR municipal corporation high school. దీన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడమే కాకుండా ఇక్కడ చదివేటువంటి పేద నిరుపేద విద్యార్థులందరికీ కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేయనటువంటి సంకల్పంతో వారు చేపట్టినటువంటి అడుగులో భాగంగా ఈ రోజున ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద 4 బస్సెస్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చారు. వారి ప్రత్యేక అభినందనలు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రానున్న కాలంలో కూడా పూర్తిగా అన్ని బస్సులు 10 బస్సెస్ ఈ రోజు రన్ చేస్తూ ఉన్నాం. అన్ని బస్సెస్ కూడా ఈ విధంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చి ఇవి శాశ్వతంగా municipal corporation high school VR వారికి అందుబాటులో ఉండేట్టుగా.